చదువుకోవడం, మంచి ఉద్యోగాలు చేస్తుండటం, లేదా ఇతర పట్టణాల్లో ఉండటం, వాళ్ళు ఏదన్నా ఇటు వస్తే కేసుల్లో ఇరుక్కోవడం, ఈ గొడవలు భరించలేక ఒకటి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, ఇదివరకు ఏంటంటే ఈ వీడి అడ్డాలో ఉన్నా ఒకటే, అలాగే జైల్లో ఉన్నా ఒకటే.
హ్మ్. హ్మ్.
అదే తర్వాత రోజుల్లో ఏమైపోయింది, లగ్జరీ వచ్చింది.
హ్మ్.
సినిమాలు, వాట్సప్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, సినిమాలు, ఇళ్లల్లో ఓ లగ్జరీ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ లగ్జరీ అనుభవించినోడు మళ్ళీ జైల్లో ఏమీ లేని బ్రతుకుల వైపుకి వెళ్ళాలనుకోవట్లే.
అదే కదా! హ్మ్.
అందువలన వాళ్ళ ఆలోచనలో తేడా వచ్చింది.
హ్మ్.
ప్లస్ ఇదివరకు అలాగ చేసేదాన్ని హీరోయిజంగా చూసేవాళ్ళు ఆ ఊర్లో, ఇప్పుడు రౌడీలుగా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో కలుపుకోవడం ఇష్టపడట్ల మిగతా కుటుంబాలు.
ఓకే. హ్మ్.
కాబట్టి తగ్గింది, దారికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఇదే సోషల్ మీడియా దాన్ని హీరోయిజం కింద ప్రొజెక్ట్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు ట్రోల్ ఏం చేస్తున్నారు, ఉరికెత్తించి కొట్టించారు వంశీ గారిని, ఉరికెత్తించి కొట్టించాడు నానిని, అది దమ్ అంటే.
హ్మ్. హ్మ్.
ఇది అంటున్నప్పుడు అది హీరోయిజం అయిపోతుంది.
అవును. హ్మ్.
ఒకనాడు రౌడీలు వీరులైంది అట్లాగే.
హ్మ్.
వైసీపీ వాళ్ళు దానికి కౌంటర్గా చంద్రబాబు గారిని కొట్టారు చూసావా చూసావా నువ్వు, ఈ టైప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళిద్దరి రెచ్చగొట్లు, ప్రొవకేషనే ఇక్కడ కారణం.
హ్మ్.
ఇప్పుడు సినిమాల హీరోలు మంచి స్టోరీనే చేయాలనుకుంటారు, కానీ వాడు ఇలా అనగానే ఎగిరి కింద పడాలా, తొడగొట్టగానే బుల్డోజర్లు కూడా ఎగిసి ఎగిరి పడాలా, అట్లా చేస్తే కానీ వాడికి అభిమానికి సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్. అవును.
అభిమాని కోసం దిక్కుమాలినటువంటి పోర్షన్ చేస్తారు.
హ్మ్.
అట్లాగే రౌడీయిజంలో ఈ రౌడీ అభిమానుల కోసం అలాంటి దిక్కుమాలిన దాన్ని ప్రోత్సహిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ స్టేజ్ వచ్చింది ఇప్పుడు.
హ్మ్.
అది చాలా ప్రమాదకరమైన దశ.
కానీ ఇళ్లల్లో బాంబులు పెట్టుకోవడం అంటే మీరు చెప్పినట్టు మీకే ఆ ఏరియాల మీద పట్టుంది కాబట్టి అవగాహన ఉంది. ఒక జిల్లా ఎస్పీకో లేదంటే ఒక అడిషనల్ ఎస్పీలు ఉంటారు ఆ ప్రాంతంలో. వాళ్ళకి అవగాహన లేదా ముందుగా ఒక చర్యలు తీసుకోవడం, ముందుగా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం, ఇటువంటి వివాదాలు వస్తాయని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా!